అందరికీ నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? ఐరి డయాగ్నోసిస్ అంటే మన కంట్లో ఉండేటువంటి ఐరిస్ని చూసి మన బాడీలో ఏ ఏ జబ్బులు ఉన్నాయి, అలాగే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి అన్నది మనం తెలుసుకోవచ్చు. ఇది ఒక స్పెషల్ ప్రకృతి వైద్యంలో. అంటే ప్రకృతి వైద్యం ఏం చెప్తుందంటే ఎటువంటి బ్లడ్ తీయకుండా, ఎటువంటి రేస్కి ఎక్స్పోజ్ కాకుండా, బాడీకి ఎటువంటి హాని చేయకుండా మన బాడీలో ఉండేటువంటి ప్రాబ్లం తెలుసుకోవాలి. అట ఈ ఎక్స్రేలు కానీ లేకపోతే ఎంఆర్ఐలు, సిటీ స్కాన్లు ఇవి ఉన్నాయి మంచిగా, అంటే వాటి పద్ధతి ప్రకారం అది డయాగ్నోసిస్ అవుతూ ఉంటుంది. కానీ అటువంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు కొద్దో గొప్ప ఎంత కొంత మన బాడీలో కొంత హాని అయితే జరుగుతుంది కదా. అటువంటి కూడా లేకుండా ఎలా డయాగ్నోస్ చేయాలి అంటే ఈ ఐరి డయాగ్నోసిస్ బాగా పనిచేస్తుంది. ఈవెన్ అంటే ఇది ఇప్పుడున్నటువంటి మెడికల్ సిస్టమ్ ఏదైతే మోడర్న్ మెడికల్ సిస్టమ్ ఉందో, ల్యాబొరేటరీస్ ఉన్నాయో వీటికి అగెనిస్ట్ కాదండి. ఇప్పుడు మనకున్నటువంటి ఇంత టెక్నాలజీ పెరిగినా వీటిలో వచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికన్నా కూడా ఇది అక్యురేట్గా చూపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి రిజల్ట్స్ అన్నీ కూడా రేషియోస్ అంతే, ఎస్టిమేషన్. ఇప్పుడు షుగర్ అన్నాం అనుకోండి, షుగర్ ఫాస్టింగు ఏదో వంద నూట పది ఉండాలి అంటారు. అంటే ఈ రీడింగ్స్ మీ ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గాన్ కండిషన్ చెప్పకపోవచ్చు. నిజంగా మీ బాడీలో ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవుతుందా, నిజంగా మీ లివర్ మీద ఎఫెక్ట్ పడుతుందా అంటే గ్యారంటీ ఎవరు చెప్పలేరు. కానీ ఐరి డయాగ్నోసిస్ చూస్తే మీ లివర్ ఏరియా చెక్ చేస్తే లివర్ అనేది ఎఫెక్ట్ అయిందా లేదు, పట్టించుకోనక్కర్లేదు. ప్యాంక్రియాస్ ఎఫెక్ట్ అయిందా చూడాలి. మీ లెవెల్స్ అనేటివి ఎనభై ఉన్నా ఇక్కడ కంట్లో చూసినప్పుడు, ఐరిస్తో చూసినప్పుడు మీ ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవుతుంది అనుకోండి, డేంజర్, అది ఆ లెవెల్ కూడా డేంజరే మీకు. అలా కాకుండా ఫాస్టింగ్ రెండు వందలు మూడు వందలు వచ్చింది అనుకోండి, ఆడ ప్యాంక్రియాస్ చూసినప్పుడు పర్ఫెక్ట్ ఉందనుకోండి, అది మీకేం కాదని అర్థం. అర్థమవుతుందా? ఈ డయాగ్నోసిస్ వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందో. అలాగే మీరు సపోజ్ మందులు వాడుతున్నారు అనుకోండి, ఏదైనా మందులు వాడుతున్నప్పుడు ఆ మందు నిజంగా పనిచేస్తుందా లేదా అన్న తెలుసుకోవడానికి కూడా ఇది పనిచేస్తుంది. ప్రోగ్రెస్ ఎలా ఉంది, దానికి మందులు ఏదైనా వాడుతున్నారు అనుకోండి, డౌట్ ఉంటుంది, పనిచేస్తాయా లేదా, ఇవి ఎంతకాలం పనిచేస్తాయి ఏంటని డౌట్ ఉన్నాయనుకోండి, ఒక వా నెల రోజుల్లో రెండు నెలలు వాడిన తర్వాత మళ్ళీ ఐరిస్ డయాగ్నోసిస్ చేసినప్పుడు అక్కడ మీకు కనిపిస్తుంది ఖచ్చితంగా. అంటే ప్రోగ్రెస్ అనేది లోపల ఇంటర్నల్గా మీ లివర్ అనేది ఇంప్రూవ్ అవుతుందా లేకపోతే అలాగే ఉందా, ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అయిపోయిందా అన్నది ఒక్క డ్రాప్ బ్లడ్ తీయకుండా, అలాగే ఒక్క హానికరమైనటువంటి కిరణాలకి ఎక్స్పోజ్ కాకుండా జస్ట్ మీ కన్ను చూసి చెప్పచ్చు.
సో ఇలా ఈ విధంగా ఐరిస్ని చూసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది, ఏ ప్రాబ్లం రాబోతుంది అన్నది అక్యురేట్గా డయాగ్నోస్ చేయొచ్చు. ఎందుకంటే రాబోయే ప్రాబ్లమ్స్ ముందే తెలుసుకుంటేనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి ముందు బయటపడవచ్చు. మేము చూస్తున్నాం కదా, ఈ సీకేడీ కేసెస్ అని, డయాబెటిక్ నెఫ్రోపతి కేసెస్ కానీ, క్యాన్సర్స్ అయితే అసలు తెలియట్లేదు, ఎన్ని టెస్టులు చేయించుకున్నా తెలియట్లేదు. కానీ దీంట్లో తెలిసిపోతాయి ముందే. స్కిన్ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఎటువంటి స్కాన్ లేకుండా, ఒక బ్లడ్ తీయకుండా, అలాగే ఏ రేడియేషన్కి ఎక్స్పోజర్ కాకుండా సింపుల్గా ప్రాబ్లం చెప్పేయచ్చు. దానికి సంజీవనిలో ఇలా ప్రాబ్లం చెప్పేసి వదిలేయకుండా ఆ వచ్చినటువంటి ప్రాబ్లంకి ఏ రెమెడీ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, లేదా ఆ ప్రాబ్లం రాకుండా ఆపొచ్చు అన్నది కూడా మనం డేటా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనము మనకు డేటా వచ్చేసింది. ఇక్కడ ఉన్నటువంటి కండిషన్ బట్టి ఈ కంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నది మనం డయాగ్నోస్ చేయాలి. యాక్చువల్గా చూడండి, కనిపిస్తుంది మొత్తం హోల్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇది మనకు లెఫ్ట్ I. ఈ లెఫ్ట్ ఐలో ఇక్కడ ఈ స్పాట్ కనిపిస్తుందంటే this tendency breathing problems బాగున్నాయి. ఫ్యామిలీలో కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే హై బీపీ కానీ హార్ట్ అటాక్ కానీ ఇటువంటి ఏమైనా అయి ఉండొచ్చు. మజిల్ అనేది కొంచెం వీక్గా ఉంది అని అర్థం. అలాగే ఇక్కడ కనిపించేటువంటి లాక్యునా ఏదైతే కనిపిస్తుందో ఈ కండిషన్ బట్టి lower back pain, dorsal pain, lower back pain బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టమ్ చూడండి, గ్యాస్ట్రిక్ జ్యూసెస్, ఇది లార్జ్ ఇంటెస్టైన్. మనకు ఉండేటువంటి కండిషన్ మీకు చూపిస్తాను, షో ఆర్గాన్ కూడా. ఇలా స్కిన్ కండిషన్ ఎలా ఉంది, స్కిన్ అంతా కొంచెం డ్రై అయిపోతుంది అని అర్థం. కాబట్టి ఒక మాస్టర్ హెల్త్ చెకప్ బయటకు వెళ్ళిపోయి ఆ రిపోర్ట్లు ఏమొస్తాయో ఏంటో, మాస్టర్ హెల్త్ చెకప్ చూశారు కదా, ఈ రోజు ఒకటి తీసుకుంటే ఒకటి వస్తుంది, రేపు అదే మాస్టర్ చెకప్ ఇంకో ల్యాబొరేటరీలో చేయించి ఇంకోటి వస్తుంది. అంటే ఇవన్నీ డైనమిక్ రీడింగ్స్. కానీ కంటిలో కనిపించేటువంటి రీడింగ్స్ పర్మనెంట్, అంత తొందరగా చేంజెస్ కావు అవి. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. సో ఈ ఈ ఫెసిలిటీ మన sanjeevini nature cure ఆశ్రమంలో ఉంటుంది.